అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు వృశ్చిక రాశి వారి జాగ్రత్తగా ఉండాలి. ఈ మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. అలాగే ఈ మూడు రోజులు చాలా ఆ స్త్రీ వల్ల జరగబోయేది ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఆమె ఎవరో తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేద్దాం. అలాగే వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా వారి జీవితంలో మరో మూడు రోజులలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు కూడా ఈరోజు మనం వీడియోలో ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరి వివరాల్లోకి వెళ్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవది. ఈ రాశికి రాజ్యాధిపతి కుడు కుజుడు. విశాఖ నక్షత్రం నాలుగు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో మరియు అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలను గోప్యంగానే ఉంచుతారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాలను నిజానిజాలు తే గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు అవుతారు. కానీ వీరికి కోపం వచ్చిన ఎక్కువసేపు ఉండదు. అలాగే ఒకరిపైన కుళ్ళు, కుతంత్రాలు, అసూయ అనేది వీరికి అసలు ఉండదు. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకోవడం ఉండరు. కానీ వీరు మాత్రం చాలా మంది శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో అలాగే జాతకంలో వీరు ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు హెల్ప్ చేసే గుణం కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి వ్యక్తిత్వం కారణంగా ఈ వృశ్చిక రాశి వారు చాలా మంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకుంటారు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశిలో పుట్టిన వారు బంధాలకి, అనుబంధాలకి అధికమైన ప్రాధాన్యతని ఇస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులు కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. వీరి వద్ద అబద్ధాలు చెప్తే వీరికి అసలు నచ్చదు. ఇతరులు చెప్పేటువంటి విషయాలను నిజానిజాలు ఏంటనే విషయాల గురించి వృశ్చిక రాశి వారు చాలా త్వరగా గ్రహించగలుగుతారు. వృశ్చిక రాశి వారు డిఫరెంట్గా ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ విధంగా మంచి మనస్తత్వం వల్ల వీరిని అందరూ కూడా ఇష్టపడడం చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ వృశ్చిక రాశి వారిని చూసి ఓర్వలేకపోతారు.
వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగానే అనేక రకాల కుట్రలు వీరిపైన వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగదార్చడానికి కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు, కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా ఈ వృశ్చిక రాశి వారు వీరి యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పడినటువంటి కుట్రలను తిప్పికొట్టే సామర్థ్యం ఈ వృశ్చిక రాశి వారిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడడం వంటివి తెలివితేటలు ఈ వృశ్చిక రాశి వారిలో అధికంగా కనబడుతూ ఉంటాయి. ఇటువంటి స్వభావం ఉన్న వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా మరో మూడు రోజులలో ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు చోటు చేసుకుంటాయి. అయితే ఏ స్త్రీ కారణంగా వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సంఘటనలన్నివి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయట వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురు రావడం, ఇలాంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో అద్భుతాలు అనేటివి జరుగుతాయి. ఇక ఏ పనులు అయితే మీరు చేయలేమని చెప్పి అనుకుంటారో ఆ పనులు మీకు అనుకూలంగా మారిపోయే విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీ జీవితంలో ఎప్పటికీ ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో మూడు రోజులలో మీ జీవితంలో ఆనందం అనేది తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడి దగ్గరుండి నడిపిస్తున్న విధానంగా కూడా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒకవేళ వృశ్చిక రాశి వారు స్త్రీలు అయితే కనుక మీకు అక్క చెల్లెలు, ఆడపడుచులు లాంటి వారు ఉంటారు కదండి, వాళ్ళైతే ఈ విషయంలో మీకు సహాయం చేస్తారు. అయితే మీ జీవితంలో ఈ సమయంలో చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఏకాగ్రతతో పనిచేయడానికి ఎక్కువగా విలువనివ్వండి. మీకు ఖచ్చితంగా మీరు చేసేటువంటి ఆ పనుల్లో మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణమైన అవగాహన వచ్చిన తర్వాతనే ముందుకు సాగండి. అలాగే మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి మీ భాగస్వామిని మీరు ఎక్కువగా ఆరాధించాల్సి వస్తుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల యొక్క ఎత్తులు ఫలించవు. అలాగే ఆర్థిక మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి చర్చించి తీసుకున్న నిర్ణయాల వలన మీరు చేపట్టే ఆ పనులు చాలా సక్సెస్ఫుల్గా సాగుతాయి. జీవితంలో ప్రతి ఒక్క విషయంలోనూ ఆందోళనతో ఒత్తిడి అనేది సహజం. కాబట్టి ఆ పనుల్లో మీరు ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
మీరు చేసే పని ఏదైనా కానీ ఖచ్చితంగా ఆ విషయంలో పాజిటివ్గా ఆలోచిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అధికారులతో కనుక మీరు మాట్లాడడానికి వెళ్ళినట్లయితే కాస్త ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేయని పొరపాటుకు నిందపడాల్సి రావచ్చు. అలానే మీరు ఆవేశపడవద్దు. కాస్త ఆలోచనతో ఉండండి. కొంచెం సహనంతో ఓపికతో ఉండే మీరు ఆ పొరపాటు చేయలేదన్న విషయం బయటపడుతుంది. ఇక ఆరోగ్య విషయానికి శ్రద్ధ పెట్టాలి. ప్రయాణంలో ముందు జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మీ జీవితంలో ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి కాస్త ఆనందానికి ఆశ్చర్యానికి గురి అవుతూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఆలోచించి అడుగులు వేయడం చాలా ముఖ్యమైన విషయంగా పరిగణించవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో విలువైన విశేషమైన ప్రయత్నంతో మీరు అనుకున్నది దక్కి తీరుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు తొలగిపోతాయి. మీరు వేసుకున్న ప్రణాళికతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీరు అనుకున్న సాధిస్తారు. ఇక ఆస్తి విషయంలో కూడా చక్కటి ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. కాబట్టి కొంచెం మీరు తీసుకునే నిర్ణయాలు స్ట్రాంగ్గా ఉండేలాగా చూసుకోండి. వ్యాపారంలో మిశ్రమంగా పెరుగుతుంది. అర్హతకు తగిన ప్రతిఫలాన్ని దక్కించుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు బాధను కలిగిస్తాయి. అలాగని మీరు మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. చెడు విషయాలను పక్కకు పెట్టేయండి. అలాగే చెడ్డ వాళ్ళు కూడా మీ పక్కన చేరి మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. ఎవరితోనూ వాగ్వాదాలకు పోవద్దు. ఈ మూడు రోజులు మీ కుటుంబ జీవితంలో నూతన ఉత్సాహాన్ని నింపుతాయి. మీ తోబుట్టువులతో, దగ్గరి బంధువులతో ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. వారితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇంటికి సంబంధించిన కొన్ని శుభకార్యాలు లేదా అభివృద్ధి పనుల గురించి చర్చలు జరుగుతాయి. మీ పిల్లల ప్రగతి మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. వారితో మీ బంధం మరి మరింత బల మధురంగా మారుతుంది. కుటుంబ సభ్యుల మార్పు ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం విషయంలో మీ మూడు రోజులు మీకు నూతన శక్తిని, చైతన్యాన్ని అందిస్తాయి. మీరు మరింత చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురైన వాటిని మీరు ధైర్యంగా అధిగమించి త్వరగా కోలుకుంటారు. మానసిక ప్రశాంతత కొరకు మీరు చేసే పనులు సత్ఫలితాలను ఇస్తాయి. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు చేసుకోవడానికి ఇది మంచి సమయం. ఇది మీ దీర్ఘకాలిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకు ఈ మూడు రోజులలో మీ వృత్తి జీవితంలో నూతన విజయాలకు బాటలు వేస్తుంది. మీ శ్రమకు, ప్రతిభకు తగినట్టు గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మక ఆలోచనలు, నైపుణ్యాలపై అధికారులను ఆకట్టుకుంటాయి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టే అవకాశాలు మిమ్మల్ని వరిస్తాయి. ఇవి మీ కెరియర్ ఎదుగుదలకు తోడ్పడతాయి. సహ ఉద్యోగులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. టీం వర్క్తో అద్భుతాలు సాధిస్తారు. ఆర్థికంగా ఈ మూడు రోజులు మీకు శుభసూచకంగా ఉంటాయి. ఊహించని మార్గాల నుండి ధనలాభం కలిగే అవకాశాలున్నాయి. మీ ఆర్థిక ప్రణాళికలు ఫలించి మీ ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు భవిష్యత్తులో మంచి లాభాలను అందిస్తాయి. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చగలుగుతారు. ఆర్థికంగా మరింత స్థిరత్వాన్ని పొందుతారు. వ్యాపారస్తులకి ఈ కాలం మీకు ఆ వ్యాపార విస్తరణకు, నూతన విజయాలకు అనుకూలంగా ఉంటుంది.
మీరు సృజనాత్మక వ్యాపార వ్యూహాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త భాగస్వామ్యాలు లేదా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. మార్కెట్లో మీ పరపతి పెరుగుతుంది. పోటీదారుల కంటే మీరు ఒక అడుగు ముందుంటారు. మీ వ్యాపార లాభాలకు లాభాల బాటలో పయనిస్తుంది. విద్యార్థులకి ఈ నాలుగు రోజులు విద్యా ప్రస్థానంలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. చదువు పట్ల మీకు ఏకాగ్రత, ఆసక్తి రెట్టింపవుతాయి. కొత్త విషయాలను సులభంగా గ్రహించగలుగుతారు. పోటీ పరీక్షల్లో అద్భుతమైన ప్రతిభ కనబర్చి విజయాన్ని సాధిస్తారు. మీ గురువులు, తల్లిదండ్రుల నుండి పూర్తి సహకారం, ప్రోత్సాహం లభిస్తాయి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది సరైన సమయం. వివాహిత జీవితంలో ఈ మూడు రోజులు ప్రేమ, ఆనందం, సాన్నిహిత్యంతో నిండిపోయి ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢంగా మారుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని పరస్పర మద్దతుతో ముందుకు సాగుతారు. కలిసి ఆనంద ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. మీ గణ మీ జీవితంలో నూతన ఉత్తేజం వస్తుంది. మీ కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. ప్రేమికులకు ఈ కాలం మీ ప్రేమ బంధానికి నూతన వసంతాన్ని తెస్తుంది. మీ మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు రెట్టింపవుతాయి. మీ భాగస్వామితో మీ భావాలను స్వేచ్ఛగా పంచుకుంటారు. మీ బంధం మరింత లోతుగా, అర్థవంతంగా మారుతుంది. కలిసి భవిష్యత్తు గురించి ఆశాజనకమైన ప్రణాళికలు వేసుకుంటారు. మీ ప్రేమకు పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. చెడు ఆలోచనలకు ఈ సమయంలో చాలా దూరంగా ఉండాలి. నవగ్రహ ఆరాధన మీకు నిరంతరం చేయడం వల్ల మీకు ఖచ్చితమైన శుభ పరిణామాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారు శుక్ర గ్రహానికి, శని గ్రహానికి, కుజ గ్రహానికి పరిహారాలు చేయండి. మీకు ఖచ్చితమైన అదృష్ట బలం పెరుగుతుంది. మీ జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా దైవారాధన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మానవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా దైవారాధన తోడుగా ఉంటే మీరు ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. మీ ప్రయాణాలు ఎంతగానో అనుకూలిస్తాయి. ఈ కారణంగా వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా మరో నాలుగు రోజులలో మీ జీవితంలో చోటు చేసుకోబోయేటువంటి కీలకమైన మార్పుల కారణంగా మీ జీవితాన్ని మరింత ఆనందంగా, అందంగా మలుచుకోగలుగుతారు. అయితే దేవాలయంలో, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కానీ లడ్డూలను కానీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వారిని చిన్నపిల్లలకి, మరీ ముఖ్యంగా వృద్ధులకి ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీ జీవితంలో సాఫీగా ముందుకు వెళ్ళాలి అంటే శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు రావి చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వలన మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. మీ వృశ్చిక రాశి వారు మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. వివాహితులకు దాంపత్య జీవితంలో ఈరోజు సంతోషం, సామరస్యంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. పిల్లల విషయంలో ఇద్దరు కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమికులకు మీరు ప్రేమ జీవితంలో ఈరోజు ఆనందం, ఉత్సాహం ఉంటాయి. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరు కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి లేదా వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రణాళికలు వేసుకుంటారు. మీ మనసులోని భావాలను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజు. మీ ప్రేమకు పెద్దల నుండి ఆమోదం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. వృశ్చిక రాశి వారు కొన్ని సాధారణమైన పరిహారాలు పాటించడం వల్ల జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందులు తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముందుగా మీరు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు మానసిక ధైర్యం, శక్తి లభిస్తాయి. అప్పుడప్పుడు కోపం, ఆవేశం ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి వాటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మంగళవారం రోజున దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయడం, కందిపప్పు దానం చేయడం వల్ల కూడా కుజగ్రహ దోషాలు తగ్గుతాయి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఉండడానికి మీ ఇంటిని, ముఖ్యంగా పూజ గదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. రాహు కేతువుల ప్రభావం వల్ల కొన్నిసార్లు తెలియని ఆందోళన, అడ్డంకులు ఎదురవుతాయి. వీటిని తగ్గించుకోవడానికి అమావాస్య రోజున లేదా శనివారం రోజున పేదవారికి అన్నదానం చేయడం లేదా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు దానం చేయడం మంచిది. అలాగే ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం వల్ల శని దోషాలు, రాహు దోషాలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో స్థిరత్వం కోసం వినాయకుడిని పూజించటం, సంకటహర చతుర్థి వ్రతం చేయడం మేలు చేస్తుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు కొంచెం ఓపికగా, అర్థం చేసుకునేలాగా ప్రవర్తించండి. గురుగ్రహ అనుకూలత కోసం ప్రతి గురువారం అరటి చెట్టుకు నీళ్లు పోసి పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపు రంగు స్వీట్లు దానం చేయడం మంచిది. పిల్లల విషయంలో వారి చదువు, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ సరస్వతీదేవిని, శనీశ్వరుని ప్రార్థించండి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. వీటన్నిటితో పాటుగా మీకు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించడం లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా మనశ్శాంతి లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి.
ఈరోజు అన్నిట్లో పురోగతి కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు కూడా కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది ఒక మంచి రోజుగా కూడా మంచి రోజుగా స్పందన కూడా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు అయితే వింటారు. ఇవన్నీ చేయడం వల్ల వ్యాపారం విస్తరణకు సంబంధించిన విషయాలలో, దూర ప్రయాణాల విషయంలో కూడా కొన్ని ఆటంకాలు ఎదురైనా సరే దైవం చూసుకుంటుంది. విద్యార్థులకి ఈరోజు చదువు పైన చాలా ఆసక్తి కూడా పెరుగుతుంది. దైవారాధన చేయడం వల్ల కూడా కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం కూడా చూపిస్తారు పిల్లలు. కళలు, సాహిత్యం వంటివి సృజనాత్మక విషయాలలో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కూడా ఇది అనుకూలమైన రోజుగా ఉంటుంది. పూజలు, పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా ఈరోజు దాంపత్య జీవితంలో సంతోషం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కూడా మంచి సమయంగా కూడా గడుపుతారు. వారి నుండి మీకు పూర్తిగా మద్దతు లభిస్తుంది. పిల్లల విషయంలో కూడా ఇద్దరు కలిసి కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. పూజలు చేయడం వల్ల ఇవన్నీ కూడా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు.